హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి icecream అండి. ఇక్కడ సింపుల్గా నేను చేసుకున్నాను. ఆల్రెడీ షార్ట్ నేను అప్లోడ్ చేశాను, మీరు చూసే ఉంటారు మన సబ్స్క్రైబర్స్ అందరూ. కానీ రిమైనింగ్ కొంతమంది ఉంటారు కదా, లాంగ్ వీడియోస్ కొంతమంది చూస్తారు. సో అందుకని చెప్పి పెడుతున్నా అండి. ఇక్కడ ఓన్లీ మనం త్రీ ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. హెల్దీ కూడా కదా, మనకి సమ్మర్లో కొంచెం కూల్గా తినాలి అనిపిస్తే ఇలా కూడా మనం తినచ్చు కదా అని చెప్పి నేను చేసుకున్నా అండి.
ఇక్కడ
వాటర్ మిలాన్ మన చిన్న స్లైసెస్ ఉంటే సరిపోతుందండి. ఒక టూ పీసెస్ అలా ఉంటే సరిపోతుంది, టూ స్లైసెస్. ఇక్కడ నేను ఒక టూ స్లైసెస్ అలా తీసుకొని కట్ చేసుకున్నానండి. కట్ చేసుకుంటున్నాను. ఇలా చిన్న పీసెస్ అలా కట్ చేసుకొని మనం అలా కొంచెం పెద్ద పీసెస్ అయినా మిక్సీ జార్లో వేసుకుంటే అవుతుంది. కానీ మనం బీట్రూట్ యాడ్ చేస్తున్నాం కదా, బీట్రూట్ కూడా మనం యాడ్ చేస్తున్నాం కదండి. బీట్రూట్ కూడా చిన్న స్లైసెస్ చేసుకుంటే, బీట్రూట్ చిన్న పీసెస్ ఎందుకు అంటే మనకి జ్యూస్ చేసేటప్పుడు పెద్దవైతే కొంచెం పల్ప్ ఎక్కువ ఉంటుందండి, అంటే మనం వడగట్టచ్చు. కాకపోతే నేను ఇక్కడ పల్ప్తోనే వేస్తున్నా. యాక్చువల్లీ ఏ ఫ్రూట్ అయినా మనం పల్ప్తో తింటే మంచిదండి, పల్ప్ మనం పడేస్తాం. కానీ ఇక్కడ ఏంటి అంటే బీట్రూట్ నేను పల్ప్తోనే వేసాను, నేను వడగట్టడం ఏం చేయలేదు ఐస్ క్రీమ్కి. బట్ బాగా వచ్చింది, తిన్నాం కూడా బాగానే ఉంది. మీరు కూడా ట్రై చేయండి. షుగర్ మీరు యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వాటర్ మిలాన్ ఇవి కొంచెం స్వీట్గానే ఉంటాయి కదా, మీకు నచ్చితే కొంచెం స్వీట్ కావాలి icecream కదా, సో కావాలి అనుకుంటే ఒక టూ స్పూన్స్ అలా త్రీ స్పూన్స్ వేసుకోండి, ఓకేనా? నేనైతే వేసుకున్నా అండి. మీకు నచ్చదు వద్దు స్వీట్ అనుకుంటే స్కిప్ చేయండి, ఓకేనా? ఇక్కడ అలా జ్యూస్ చేసుకొని ఇక్కడ మౌల్స్లో వేసుకున్నా అండి. నాకు త్రీ మౌల్స్ వరకు అలా వచ్చింది, నేను వేసుకుంటున్నాను. మీరు కూడా వేసుకోండి, అలా అలా చేసుకోండి. చేసుకొని ట్రై చేయండి ఫస్ట్, ఎలా వచ్చిందో ఏంటో నాకు చెప్పండి, కమెంట్ చేయండి, ఓకేనా? నీ యాక్చువల్లీ బీట్రూట్ ఏంటి అంటే మనకి అంటే icecream మిల్క్ అవన్నీ యాడ్ చేసుకుంటారేమో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఇలా ట్రై అదే ఇలా చేసుకున్నా అండి, బాగా వచ్చింది. ఇలా వేసుకొని ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ ఉంటే సరిపోతుంది డీప్ ఫ్రిడ్జ్లో అండి. అయ్యాక మనం మౌల్స్ కొంచెం ఇక్కడ మౌల్స్ టైట్గా పెట్టుకోండి. నేను ఒక మౌల్కి పెట్టుకోలేదు అంటే టైట్గా, అదేంటి అంటే వచ్చింది బట్ క్యాప్ లూజ్ అయ్యేసరికి నాకు అది స్టిక్ అంటే లోనే icecream ఉండిపోయింది, స్టిక్ అనేది బయటకు ఉంది. సో మీకు ముందే చెప్తున్నా, కొంచెం టైట్గా పెట్టుకున్నప్పుడే పెట్టుకోండి, అంటే పెట్టేటప్పుడు icecream డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు, ఓకేనా? ఇక్కడ తీసుకున్నాక ఇక్కడ మనం లాస్ట్ సేమియా icecream చేసేటప్పుడు చూసారు కదా, బౌల్లో వాటర్ వేసి ఇలా ఉంచుకోండి కాసేపు, ఎందుకంటే రాదు ఐస్ క్రీము, ఓకేనా? ఇలా వచ్చాయండి, నాకైతే బాగా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న చాలామంది thank you so much అండి. ఇలానే మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలి. Thank you, thank you so much అండి. బాయ్ అండి.